హైదరాబాద్ మీర్పేటలో ఏడాది కొడుకు విషమిచ్చి చంపి ఆత్మహత్య చేసుకుంది తల్లి. తల్లి కొడుకు మృతిపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు కుటుంబ సభ్యులు. ఇంతకీ నాలుగు గోడల మధ్య ఏం జరిగింది? ఫుల్ డీటెయిల్స్ చూద్దాము. హైదరాబాద్ మీర్పేట విషాద ఘటనపై పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. నిన్న కుమారుడికి విషమిచ్చి చంపిన తల్లి సుష్మ తర్వాత తాను ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుంది. సుష్మ మనవడు ఇద్దరూ చనిపోవడంతో ఆమె తల్లి లలిత కూడా ఆత్మహత్యాయత్నం చేసింది. ప్రస్తుతం సుష్మ తల్లి లలిత పరిస్థితి కూడా విషమంగానే ఉంది. సుష్మ భర్త యశ్వంత్ రెడ్డి చార్టర్డ్ అకౌంటెంట్గా పనిచేస్తున్నాడు. భర్త ఆఫీసు నుంచి ఇంటికి వచ్చేసరికి అపస్మారక స్థితిలో పడి ఉన్నారు ముగ్గురు. భర్త యశ్వంత్ రెడ్డి వేధింపులే ఈ విషాదానికి కారణమంటూ సుష్మ కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. సుష్మది ఆత్మహత్య కాదని నాలుగు గోడల మధ్య ఏం జరిగిందో బయటపెట్టాలని డిమాండ్ చేస్తున్నారు.
చిన్న చిన్న గొడవలు అని కొంచెం తెలుసు వాళ్ళ మమ్మీ త్రూ, లలిత గారి త్రూ. కానీ మాకు ఇట్లా ఇట్లా ఇంత సీరియస్ ఇట్లా చేస్తారని మాకు తెలియదు. మాకు ఆడి పోయిన ఆడ చూసిన సిచ్యువేషన్లు కూడా మాకు అనుమానంగా ఉన్నాయండి. మొత్తం హ్యాంగింగ్ అది కూడా డౌట్ ఉంది మాకు. ఆయన ఎప్పుడైతే డోర్ తీయట్లేరో, తీయనప్పుడు చెప్పాలి కదా మాకు, మా పేరెంట్స్కి, వాళ్ళ పెద్దనాన్న వాళ్ళకి. మేము పక్కనే ఉంటాము. నేను అత్తమ్మనైతా, నేను వాళ్ళ అన్న, మా అన్నయ్యనే, మా అన్నయ్య బిడ్డనే ఆమె. నేను పక్కనే ఉంటా, ఒక ఫైవ్ మినిట్స్లో పోగలుగుతాను నేను, మా హస్బెండ్ నేను. అయితే మాకు చెప్పలేదు. ఆయన లాక్ తీ అది తీసుకుండు పోయిండు లోపలికి, ఒకడే పోయి తీసేసినాము. అలా వాళ్ళ అమ్మని షిఫ్ట్ చేసిర్రు, అంబులెన్స్ ఫోన్ చేసిర్రు. అన్నీ అయిపోయినాక అప్పుడు మాకు కాల్ వచ్చింది, ఎయిట్ థర్టీ కాల్ వచ్చింది. అందరు వచ్చి ముందు ఉన్నారు అప్పటికే, వాళ్ళ చుట్టాలందరూ ఉన్నారు. మేము మేము పక్కన ఉన్న వాళ్ళం మేము పోలేదు, అంటే మాకు లేట్గా చెప్పినట్టే కదా. అట్లా మా మా అన్నీ అట్లా అనుమానాలు ఉన్నాయి మాకు, ముందు ఎందుకు చెప్పలేదు. బర్త్డే పార్టీ ఉండే, పార్టీ కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. ప్లాన్ చేసుకురంటే బట్టలు కొన్నారంట వాళ్ళ అమ్మ, వాళ్ళ మదర్ వాళ్ళకంట, వాళ్ళ వాళ్ళ అమ్మమ్మకు వాళ్ళ మదర్కి ఏదో బట్టలు కొన్నారంట. ఆ బట్టల విషయంలో మేము మా మమ్మీ వాళ్ళకి చెప్పిరా అని అడిగిందంట. సుష్మాని అడిగితే చెప్పలే, నువ్వు చెప్పరాదే ఏదో అన్నాడు ఆయన. ఆయనే చెప్తుండు, మాకు తెలియదు. ఆయన అట్లా చి- చిన్న గొడవ అయింది, మాకేం గొడవలు లేవు, మేము మంచిగా ఉంటామని చెప్తుర్రు. కానీ అప్పుడప్పుడు వీళ్ళు చిన్న చిన్న గొడవలు అవుతున్నాయి, ఆయన బాగా అన్ని ఫుడ్ దగ్గర ప్రతి దాని దగ్గర సతాయిస్తాడు అని వాళ్ళ అమ్మ సూచాయిగా చెప్పింది. కానీ చిన్న చిన్న గొడవలు అంటే అందరింట్లో అవుతాయి కామన్, మేము అట్లా అనుకున్నాం. కానీ ఇట్లా ఇంత ఇంత సీరియస్ ఇట్లా మా మా అన్న బిడ్డ ఇట్లా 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 చని మాకు లేట్గా చెప్పారు, మేము పోయినాం.
మాకు లేట్గా చెప్పిండ్రు. ఏం చేసిండో వాడు. ఎందుకంటే మాకు అట్లా ఊరేసుకోవడం కూడా అది కరెక్ట్గా లేదు. మేము పోయేసరికి మాకు చెప్పకుండా అన్నీ చేసుకున్నాడు వాడే.
సెవెన్ ఫార్టీ ఫైవ్ సెవెన్ థర్టీకి అలా వచ్చిండని చెప్తున్నారు వాళ్ళు. మేము నేను వెళ్ళింది ఎయిట్ థర్టీ, మా మామగారికి ఫోన్ చేసింది ఎయిట్ ట్వంటీ టూకి చేశాడు. అంటే సెవెన్ ఫార్టీ ఫైవ్ నుంచి ఎయిట్ ట్వంటీ టూ వరకు అక్కడ అంటే క్రై అక్కడ ఏం జరిగింది అక్కడ అంటే మేము అనుకుంటుండే ఏంటి అంటే ఒకవేళ సూసైడ్ ఉండొచ్చు అనుకుందాం. ఒకవేళ అనుకున్నప్పుడు సూసైడ్కి సంబంధించిన లెటరో లేకపోతే అక్కడున్న ఎవిడెన్సెస్ అవన్నీ అయితే హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ చేసిరండి, అది మాత్రం షూర్ చెప్తున్నా.